మీ అందరికీ నమస్తే. Welcome back to my channel. నా పేరు రూప. ఇవాళ వీడియోలో నా హెయిర్ కేర్ రొటీన్ మీ అందరితో షేర్ చేసుకుంటాను. మన కిచెన్లో దొరికే ఐటమ్స్తోనే ఒక natural and chemical free hair mask తయారు చేసుకోవచ్చు. ఈ హెయిర్ మాస్క్ అప్లై చేస్తే మనకి కెరటిన్ లాంటి సిల్కీ స్మూత్ హెయిర్ టెక్స్చర్ వస్తుందన్నమాట. హెయిర్ మాస్క్ తయారు చేసుకోవడానికి మనకి కావాల్సినవి ఏంటంటే ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలు, రైస్ పిండి, corn flour, coconut oil, castor oil అంటే ఆముదం and 1 or 2 vitamin E capsules కూడా. ఈ flax seeds omega 3 fatty acids, vitamins, anti ఆక్సిడెంట్స్తో నిండు ఉంటుందన్నమాట. అందుకే ఈ ఫ్లాక్స్ సీడ్స్ వాడడం వల్ల మన జుట్టు పెరగడానికి ఉపయోగపడుతుంది, హెయిర్కి మంచి హైడ్రేషన్ ఇస్తుంది, డ్రై హెయిర్ని కంట్రోల్ చేస్తుంది, ఫ్రిజ్గా ఉన్న హెయిర్ని తగ్గించి జుట్టుని మెత్తగా ఇంకా మృదువుగా తయారు చేస్తుంది అనమాట. సో ఫస్ట్ మనం ఈ ఫ్లాక్స్ సీడ్స్ని ఒక బౌల్ ఆఫ్ వాటర్లో సోక్ చేసి పెట్టుకుందాం. 5 మినిట్స్ సోక్ చేస్తే చాలు. మనకి రైస్ పిండి ఇంకా కార్న్ఫ్లోర్ కావాలి. ఈ రెండింటిని కూడా ఈక్వల్ పోర్షన్స్లో తీసుకుంటే సరిపోతుంది. సో ఈ రైస్ పిండి ఇంకా కార్న్ఫ్లోర్లో స్టార్చ్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల అది మన హెయిర్కి ఇంకా ఎక్స్ట్రా బూస్ట్ ఇస్తుంది అనమాట. మన హెయిర్కి ఇంకా డీప్ మాయిశ్చరైజేషన్ కావాలంటే మనం తయారు చేసుకున్న మాస్క్లో కోకోనట్ ఆయిల్, క్యాస్టర్ ఆయిల్ అంటే ఆముదం, ఇంకా వైటమిన్ ఈ క్యాప్సూల్స్ వేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ హెయిర్ మాస్క్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా నేను అవిసె గింజల్ని ఒక 5 మినిట్స్ సోక్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. 5 మినిట్స్ సోక్ చేస్తేనే అవిసె గింజల్లోని ఆల్రెడీ జిగురు స్టార్ట్ అయిపోయింది అనమాట. 5 మినిట్స్ సోక్ చేసేసిన తర్వాత దాన్ని డైరెక్ట్గా మనం బాయిల్ చేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో 5 to 6 minutes boil చేస్తే సరిపోతుంది. ఫ్లాక్స్ సీడ్స్ బాయిల్ అయ్యే లోపల మనం రైస్ పిండి ఇంకా కార్న్ఫ్లోర్ని పేస్ట్గా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ నేను ఏం చేశానంటే కార్న్ఫ్లోర్ పొడిలో కొంచెం వాటర్ వేసి ఒక మిల్క్ లైక్ కన్సిస్టెన్సీ వచ్చేదాకా బాగా మిక్స్ చేశాను. సో ఇది మిక్స్ చేసుకోవాలంటే మీరు స్పూన్ కానీ స్పాట్యులా కానీ యూజ్ చేయొచ్చు, లేకపోతే మీరు హ్యాండ్తో కూడా స్మూత్గా మిక్స్ చేసేసుకుంటే బెటర్. సో ఇప్పుడు ఈ మిల్క్ లాగా అయిన కార్న్ఫ్లోర్ని తీసుకొచ్చి నేను రైస్ పిండిలో కూడా కలిపాను అనమాట. ఇంకొంచెం ఎక్స్ట్రా వాటర్ కూడా వేసుకోవచ్చు, మీకు కావాల్సిన కన్సిస్టెన్సీలో వాటర్ చూసుకొని మిక్స్ చేసుకోండి. సో ఇప్పుడు ఈ మిక్స్చర్ని మనం తీసుకెళ్ళి కొంచెం బాయిల్ చేద్దాం. బాయిల్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. బాయిల్ చేస్తున్నంతసేపు మనం ఈ మిక్స్చర్ని కాన్స్టెంట్గా స్టిర్ చేస్తూనే ఉండాలి, లేకపోతే టైట్ లంప్స్ ఫామ్ అయిపోతాయి అన్నమాట. అందుకే బాయిల్ చేసినంతసేపు దాని దగ్గరే ఉండి తిప్పుతూ తిప్పుతూ ఇప్పుడు మనం చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా, ఒక పేస్ట్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని కొంతసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మన ఫ్లాక్స్ సీడ్స్ రెడీ అయిపోతే దాన్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. సో ఫ్లాక్స్ సీడ్స్ బాయిల్ అయిపోతే దాన్ని ఒకసారి స్ట్రెయిన్ చేసేసుకుందాం. నా ఫ్లాక్స్ సీడ్స్ బాయిల్ అయింది కానీ కొంచెం ఎక్కువగా థిక్ అయిపోయింది.
అందు గురించి ఇంకొంచెం ఎక్స్ట్రా వాటర్ వేసి దాన్ని హీట్ చేస్తే నాకు ఈజీగా స్ట్రెయిన్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం తయారు చేసుకున్న flax seeds water, rice cornflour paste, ఇంకా మిగిలిన ఆయిల్స్ ఉన్నాయి కదా, coconut oil, castor oil and vitamin E capsules కూడా కలిపేద్దాం. ఈ పేస్ట్ని మిక్స్ చేసినప్పుడు చాలా జాగ్రత్తగా కలుపుకోండి. బాగా లిక్విడ్ అయిపోయిందంటే మనం హెయిర్కి అప్లై చేసుకున్నప్పుడు మొత్తం అంతా లీక్ అయిపోతుంది. సో ఈవెన్ కన్సిస్టెన్సీ చూసుకోండి. నెక్స్ట్ నేను 2 వైటమిన్ ఈ క్యాప్సూల్స్ అంటే ఇవియాన్ క్యాప్సూల్స్ వేసుకున్నాను. నా హెయిర్ కొంచెం పొడుగు, అందు గురించి 2 వైటమిన్ ఈ క్యాప్సూల్స్ యూజ్ చేశాను. కోకోనట్ ఆయిల్ మనకి కావాల్సినంత వేసుకోవచ్చు, చాలా ఎక్కువగా వేసుకోవద్దు, కొంచెం కన్సిస్టెన్సీ చూసేసుకోండి. Next castor oil. Castor oil కూడా మనకి కావాల్సినంత సరిపడినంత వేసుకుంటే సరిపోతుంది. ఈ మిక్స్చర్ని ఇప్పుడు మనం ఒక బ్లెండర్లో వేసుకొని బాగా మిక్స్ చేస్తే బెటర్. మీ దగ్గర హ్యాండ్ బ్లెండింగ్ మెషిన్ ఉంటే హ్యాండ్ బ్లెండింగ్ మెషిన్ కూడా యూజ్ చేసి చక్కగా ఒక పేస్ట్ తయారు చేసుకోవచ్చు. నేను దీన్ని బాగా బ్లెండ్ చేసిన తర్వాత ఇప్పుడు చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. కొంతసేపు అయినాక ఇంకొంచెం థిక్ అవుతుంది, బట్ పర్వాలేదు, మన హెయిర్కి అప్లై చేయడానికి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. అండ్ మనం తయారు చేసిన ఈ పేస్ట్ని ఓన్లీ హెయిర్ కోసం కాకుండా మన స్కిన్కి కూడా యూజ్ చేయొచ్చు. మన ఫేస్, నెక్, హ్యాండ్స్కి యూజ్ చేసుకోవచ్చు. కానీ ఇది యూజ్ చేసుకునే ముందు ఒకసారి స్కిన్ టెస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ని నా హెయిర్కి ఎలా అప్లై చేశానో మీ అందరికి చూపిస్తాను. చూసారు కదా, నా హెయిర్ ఎంత డల్గా, చాలా రఫ్గా, డ్రైగా అయిపోయిందనమాట. అందుకే ఈ హెయిర్ మాస్క్ని అప్లై చేసుకుందాం అనుకున్నాను. ఈ హెయిర్ మాస్క్ అప్లై చేసుకునే ముందు మన హెయిర్ని ఒక కోమ్తో చక్కగా కోమ్ చేసేసుకోండి. సో నేను హెయిర్ని ముందుగా సెక్షన్స్గా డివైడ్ చేసి వన్ సైడ్ స్టార్ట్ చేసి అనదర్ సైడ్ దాకా వర్క్ చేశాను అనమాట. అప్లై చేయడం స్టార్ట్ చేశాను. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న క్లిప్ ఫాస్ట్ ఫార్వర్డ్ మోషన్లో చూస్తున్నారు కాబట్టి మీకు తెలియట్లేదు, కానీ ఈ స్టెప్ చాలా టైం టేకింగ్ ప్రాసెస్. కొంచెం టైం తీసుకొని అద్దం ఎదురుగుండా కూర్చొని చేసుకోండి. మొత్తం హెయిర్ ఫ్రంట్ నుంచి బ్యాక్ దాకా మొత్తం అంతా కవర్ అయ్యేలాగా చూసుకోవాలి. అందు గురించి ఒక మిర్రర్ ముందు కూర్చొని చేస్తే మీకు ఈజీగా అప్లై చేసుకోవచ్చు అనమాట. So next couple of minutes only hair mask apply చేయడంతోనే సరిపోయింది. సో మొత్తం హెయిర్కి మాస్క్ అంతా అప్లై చేసుకున్న తర్వాత ఒక 3 to 4 hours hair dry అవనిచ్చాను అనమాట. దాని తర్వాత నార్మల్ షాంపూ అండ్ కండిషనర్ పెట్టుకుని హెయిర్ డ్రై చేసుకున్నాను.
So hair mask 3 to 4 అవర్స్‌తో చక్కగా డ్రై అయిపోయిందనమాట. జస్ట్ షాంపూ అండ్ కండిషనర్‌తోని మంచిగా హెయిర్ వాష్ చేసుకున్నాను. మీరు చూడొచ్చు ఇక్కడ హెయిర్ అంతా స్మూత్ అండ్ షైనీగా కనిపిస్తుంది కదా! నాకైతే ఈ మాస్క్ చాలా అంటే చాలా ఇష్టం. న్యాచురల్ ఇంట్లో ఉండే ప్రొడక్ట్స్‌తోనే మనం చక్కగా ఒక హెయిర్ మాస్క్ తయారు చేసుకొని, మన హెయిర్‌కి ఒక salon style keratin hair treatment ఇంట్లోనే చేసుకోవచ్చు. సో మీ అందరు కూడా ఈ మాస్క్ తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి ఈ మాస్క్ నచ్చినట్లయితే డెఫినెట్‌గా మాస్క్ యూజ్ చేసిన తర్వాత మళ్ళీ నా వీడియోకొచ్చి ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా తప్పకుండా షేర్ చేయండి. షాంపూ అండ్ కండిషనర్ యూజ్ చేసిన తర్వాత హెయిర్ డ్రై చేసేసుకొని సింపుల్‌గా ఒక ఏదైనా హెయిర్ స్టైల్ వేసేసుకోవచ్చు. బట్ ఇంకొక స్టెప్, అడిషనల్ స్టెప్ ఏం చేస్తానంటే, జస్ట్ ఒక రెగ్యులర్ బ్లో డ్రయర్ ఉంటుంది కదా! అది ఇంకా కోమ్ తీసుకొని బ్లో డ్రై చేస్తాను అంతే హెయిర్‌ని సింపుల్‌గా. అంటే ఏదైనా ఎక్స్ట్రా పైన కొంచెం కనిపించే హెయిర్ ఉంటే, ఎక్స్ట్రా ఏమైనా బేబీ హెయిర్ అలాంటివి ఉంటే కొంచెం బ్లో డ్రై తక్కువ హీట్‌లో పెట్టుకొని బ్లో డ్రై చేసుకుంటే మనకు అదన్నీ సెట్ అవుతుందన్నమాట. లేకపోతే ఇంకా బేబీ హెయిర్ చాలా ఉందంటే స్లైట్‌గా చాలా కొంచెం ఏదైనా ఆలివ్ ఆయిల్ కానీ ఏదైనా హ్యాండ్‌కి రాసుకొని హెయిర్‌ని సెట్ చేసుకోవచ్చనమాట. సో బ్లో డ్రై చేసేసిన తర్వాత లుక్ ఇలా ఉంది. బ్యాక్ సైడ్ లుక్ అనమాట. యాక్చువల్‌గా ఈ వీడియో తీసిన రోజు నా బర్త్‌డే అనమాట. అందుకే సింపుల్‌గా రెడీ అయ్యాను. దేవుడి దగ్గర దండం పెట్టుకుందామని. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. I'll see you all in my next video. Until then, please take care.